Praise the lord. August ఏడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, కాబట్టి మీరు బహు జాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. యెహోషువ ఇరవై మూడో అధ్యాయం పదకొండవ వచనం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఏ రీతిగా మనము ఆ దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాం? ఆయన్ని మనము బహు జాగ్రత్త పడి ప్రేమింపగలిగితే మనకున్నటువంటి వేదనలో, మనకున్నటువంటి కష్టములో, మనకున్నటువంటి ఇరుకులో, మనకున్నటువంటి ఇబ్బందుల్లో, మనకున్నటువంటి ప్రతి సమస్యల్లో ఆ దేవాది దేవుడు మనల్ని తప్పించి ఆయన కూడా మనల్ని నిశ్చయముగా ప్రేమించేటువంటి వాడిగా ఉన్నాడు. కాబట్టి ఇకనైనా ఈ లోకపరమైనటువంటి పాపములను మనం విడిచిపెట్టి ఆయన్ని బహు జాగ్రత్త పడి మనము ప్రేమించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ, ఇకనైనా ఈ పాపపు స్థితిని మనము విడిచిపెట్టే వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనలందరినీ బలపరిచి దీవించునుగాక. ఆమెన్. God bless you.